Hi friends, how are you? Welcome to Tulasi daily vlogs. ఇప్పుడు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ అండ్ ఎండ్రాయిల్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా ఎండ్రాయిల్ నీట్గా క్లీన్ చేసుకొని వేడి నీటిలో కడిగి పక్కన పెట్టుకోవాలి. వంకాయ ముక్కలను కూడా సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎలా ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా దగ్గరకు మగ్గిద్దాం. ఈ వంకాయ ఎండ్రాయిల్ కాంబినేషన్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడాలనిపిస్తే చేసి చూడండి. మీకు కర్రీ టేస్ట్ కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా టమాటా బాగా దగ్గర మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఎండ్రాయిలు అండ్ వంకాయ ముక్కల్ని కూడా వేసి బాగా దగ్గరికి మగ్గించుకుందాం. ఇవి ఏంటంటే ఎండ్రాయిలు నీచు స్మెల్ వస్తాయి. ఈ నీచు స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఈ వంకాయలో ఉన్న వాటర్ కూడా పోయే వరకు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా దగ్గరికి ఫ్రై చేసుకుంటే వంకాయలో ఉన్న వాటర్ అంతా పోయి వంకాయ దగ్గరికి బాగా మగ్గిపోద్ది. ఈ మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం పొడి వేసుకోవాలి. ఇలా మగ్గిపోయాయి కదా, కారం పొడిని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎండ్రాయిలు నీచు వాసన వస్తాయి కనుక దానికి తగ్గట్టు కారం పొడి వేసుకుంటే నీచు స్మెల్ రాకుండా కర్రీ బాగుంటుంది. ఇలా కారం పొడి బాగా పట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. కారం పొడి బాగా పట్టింది కదా ఈ వంకాయ ముక్కలకి. ఇప్పుడు వాటర్ వేసుకొని కర్రీని మూత పెట్టి సిమ్లో ఉంచుకొని బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఇంకో 10 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే కర్రీ వేడివేడిగా వంకాయ అండ్ ఎండ్రాయిల్ కర్రీ రెడీ. మీకు ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే ఒక్కసారి చేసుకొని చూడండి. కర్రీ నచ్చినట్లయింటే నాకు కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూస్తే మీరే తిన్నవారు కూడా వంకాయ కూర ఎంతో టేస్టీగా బాగుంది అని ఒకటికి 2 సార్లు వేసుకొని తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. Curry ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.